Hello everyone, welcome back to my channel Smart and Simple. ఈరోజు వీడియోలో నేను మీకు పుదీనా రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. మూడు కట్టల కొత్తిమీరకి ఇరవై నుంచి ఇరవై ఐదు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు ధనియాలు ఎండుమిర్చి రెండింటిని కలిపి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో మనం కడిగి పెట్టుకున్న పుదీనాను కూడా యాడ్ చేసి దానిలో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును యాడ్ చేసుకొని రెండింటిని కలిపి బాగా మగ్గనివ్వాలి. సో ఇప్పుడు పుదీనా అలాగే చింతపండు రెండు మగ్గేలోపు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ధనియాలు ఎండుమిర్చిని బాగా మెత్తగా నూరుకోవాలి. ఆ తర్వాత దానిలో మగ్గించుకున్న పుదీనా చింతపండు మిశ్రమాన్ని కూడా కలుపుకోవాలి. సో ఈ రెండింటిని మెత్తగా నూరుకున్న తర్వాత దీనిలో టూ టేబుల్ స్పూన్స్ బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పుదీనా కొంచెం టేస్ట్కి మనకి వగరుగా అనిపిస్తుంది కాబట్టి బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి జీలకర్రను కూడా యాడ్ చేసుకుని బాగా మెత్తగా నూరుకొని ఫైనల్గా మనం తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఎండుమిర్చి అలాగే కరివేపాకు తాలింపు దినుసులు వేసుకుని నూరి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఫైనల్గా మనకి పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ మనకి రైస్లోకి అలాగే ఇడ్లీ దోశలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ కూడా చేయండి. Thank you for watching all. Have a nice day.